Hey guys, welcome back to my channel All in one thanvi vlogs.
ఎలా ఉన్నారందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ, మా ఇంటి ఎంగిలి పూల Bathukamma celebrations ఎలా ఉన్నాయి, మరి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వ్లాగ్ అన్నమాట. ఈరోజైతే చాలా అంటే చాలా Disappoint అయ్యాము. అదేంటో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మార్నింగే మా మమ్మీ అయితే పూజ చేసేసింది. ఇంకా నేనైతే లంచ్లో కానీ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మా పాప చూడండి ఇక్కడ, మా మమ్మీ బతుకమ్మ చేస్తూ ఉంటే వచ్చి పక్కన కూర్చుంది. నేను అనుకున్నాను కదా మా అమ్మకి హెల్ప్ చేస్తుందేమో, ఆకులు అందిస్తుందేమో అనుకుంటే వచ్చి పూలు తింటుంది. ఈ చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి 50 రూపీస్ అంట. ఈ బంతి పూలు హాఫ్ కేజీకే 100 రూపీస్ అంట. మా డాడీ మార్నింగే వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా ఈ తంగేడు పువ్వు ఏమో ఎక్కడో చెట్టు ఉందంట, రోడ్డు పక్కన చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర కోసుకొని వచ్చారు. నా చిన్నప్పుడైతే అసలు పూలకి అసలు కొదవ లేకుండేది. మా ఊర్లో ఉండేవాళ్ళం కదా మేము. ఊర్లో చాలా చెట్లు ఉంటాయి కదా, ఇంక ఇంటింటికి వెళ్ళి కోసుకొచ్చే వాళ్ళం. మాకే గుమ్మడి చెట్టు ఉండేది. ఎవరైనా వచ్చి కోసుకపోతారో ఏమో అని చెప్పి నేను లేవకముందే మా నానమ్మ, మా తాతమ్మ, మా తాత ముగ్గురు కలిసి ఆ పూలు కోసి నా కోసం అని చెప్పి దాచిపెట్టేవాళ్ళు. 9 డేస్ ఆడేవాళ్ళం. అప్పుడైతే చిన్నగా ఉండేది కదా. మా ఫ్రెండ్స్ అందరం కలిసి మార్నింగే ఇంకా పూల కోసం అని చెప్పి వెళ్ళే వాళ్ళం అన్నమాట. ఇప్పుడు గుమ్మడి పువ్వు కాదు కదా, బతుకమ్మ చేయడానికి కింద వేయడానికి గుమ్మడి ఆకు కూడా దొరకలేదు మాకు. ఇంకా బీర ఆకులు అవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అయితే మా మమ్మీ వేసింది. ఇంకేం చేస్తాం, గుమ్మడి ఆకులు లేవు మా దగ్గరలో, అందుకే ఇంకా అలా అయితే వేసామన్నమాట. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ బతుకమ్మ చేస్తుంది కదా, నేనైతే బెండకాయ ఫ్రై ఈ లోపు అయితే కంప్లీట్ చేసేసాను. మార్నింగే నేను టిఫిన్ చేశానులేండి, ఎందుకంటే సాటర్డే కదా నిన్న, నాకు చాలా ఆకలేసింది. నైట్ ఏం తినలేదు. సాటర్డే రోజు నేను ఫాస్టింగ్ కాబట్టి ఏం తినలేదు. ఇంకా మార్నింగే చాలా ఆకలేయడం వల్ల నేను దోశ తినేసాను, కానీ మా మమ్మీ ఏం తినలేదు. ఇంకా పూజ చేసేసి బతుకమ్మ స్టార్ట్ చేస్తుంది. అందుకే ఇంకా నేనైతే లంచ్లోకి బెండకాయ ఫ్రై అయితే చేసి పెట్టాను.
ఇంకా మా
ఇంటి ముందున్న వైట్ ఫ్లవర్స్, ఇంకా వీటిని ఏమంటారు గన్నేరు పూలు, అవి దేవుడికి పెడితే చాలా మంచిదంట. కాకపోతే అవి స్మెల్ మాత్రం మనం చూడకూడదంట. ఎవరో ఒక ఆవిడ స్మెల్ చూసి ఫోన్ మాట్లాడుకుంటూ స్మెల్ చూసిందంట, చనిపోయిందంట అని చెప్పారు. మా ఇంటి ముందు నానమ్మ చెప్పిందంట మా మమ్మీకి. మా మమ్మీ ఏమో నాకు చెప్పింది. నాకైతే ఆ విషయం తెలియదు, మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా అన్ని పూలతో కలిసి మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. బతుకమ్మ రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర అయితే పెట్టింది మా మమ్మీ. ఇదే అన్నమాట మా ఇంటి బతుకమ్మ. ఆ బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కల్లా రెడీ అయిపోయాం మేము కూడా. రెడీ అయిపోయి ఇంకా బతుకమ్మ ఆడడానికి అయితే వెళ్ళిపోతున్నాము.
Hi guys.
గాజులు.
నేను రెడీ అవ్వడమేమో కానీ నాకు ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు మా పాపని రెడీ చేయడము. డ్రెస్ వేసుకుంది, బాగానే ఉంది. కాకపోతే బ్యాంగిల్స్ మాత్రం తను ఉంచుకునే ఉంచుకుంటుందంట. నేను వేరే వేస్తే అస్సలు వేసుకోవట్లేదు. ఇంకా తీసి పడేసింది. సరేలే అని చెప్పి బొట్టు పెడితే స్టిక్కర్ మొత్తం పీకేసింది. ఒక 4-5 టైమ్స్ పెట్టుంటాను, పీకి పడేసింది. సరే అని వదిలేసాను. ఇంకేం చేస్తాం, నాకు అదే బాధగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంటి నేను ఇంత రెడీ అయినా కూడా మా పాప రెడీగా అవ్వలేదంటే కొంతమంది చూస్తారు కదా, వాళ్ళకి ఏమీ తెలీదు. కానీ ఏమంటారంటే తల్లి అయితే బాగానే రెడీ అయింది కానీ పిల్లని మాత్రం రెడీ చేయలేదు అని అంటారేమో అని చెప్పి నాకు బాధేస్తుంది. అంటే మా పాప అసలు రెడీ చేయించుకోదు, నేనేం చేయను చెప్పండి, ఇంకేం చేస్తాం. ఆ చిన్నపిల్లలు అంతే కదా, కొంతమందికి రెడీ అవ్వాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇంకా మనం ఏం చేయలేం వాటిని, ఇంకా వాళ్ళ ఇష్టానికి వదిలేయడమే. వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత రెడీ అయితే వాళ్ళ ఇష్టం, లేదంటే ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉండనియండి, ఏం చేద్దాం. ఇప్పుడు తిట్టో కొట్టో రెడీ చేసినా కూడా వాళ్ళకి ఏం తెలుసు పాపం, వాళ్ళకి ఏం తెలియదు కదా, ఏడుస్తారు. వాళ్ళు ఏడుస్తే మనకు బాధేసి మనం కూడా ఏడుస్తాము, అవసరం అదంతా అని చెప్పి సరే నీ ఇష్టం వచ్చినట్టు ఉండు తల్లి అని చెప్పి ఇంకా నేనైతే మా పాపని తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇంకా మా పాపని కాసేపు మా ఇంటి పక్కన ఆంటీకి అయితే ఇచ్చేసి మా మమ్మీ నేనైతే కాసేపు బతుకమ్మ ఆడదాం, ఒకవేళ తను ఏడిస్తే మాత్రం ఇంకా ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా నేను అని చెప్పి ఫస్ట్ ఇంకా ఆడదామని చెప్పి అయితే ఆంటీకి అయితే ఇచ్చేసాను మా పాపకి. ఇంకా నేనైతే ఇక్కడ బతుకమ్మ అయితే ఆడుతున్నాను. ఇంకా సాంగ్తో యాడ్ చేస్తే బాగుండేది కానీ ఏం చేస్తాం, కాపీరైట్ పడుతుంది. అందుకే ఇంకా సాంగ్ని అయితే మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడడానికి బాగోదు, ఇంట్రెస్ట్గా ఉండకపోవచ్చు. డ్యాన్స్తో పాటు సాంగ్ యాడ్ చేస్తేనే బాగుంటుంది. కాకపోతే ఏం చేద్దాం, మన ఛానల్ని రిస్క్లో పెట్టలేం కదా, కాపీరైట్ పడుతుందేమో అనే టెన్షన్తో ఉండే కంటే మ్యూట్ చేసుకొని చక్కగా వాయిస్ ఓవర్ ఇవ్వడం బెస్ట్ అనిపించింది నాకు. అందుకే ఇంకా మ్యూట్ చేశాను, ఏమనుకోకండి. ఇంకా ఇక్కడ డ్యాన్స్ చేసిన తర్వాత ఇంకా నేను వెళ్ళి మా పాపని పట్టుకొని కూర్చున్నాను. లేదు లేదు కాసేపు నేను ఆడుకుంటూ ఉంటే మా మమ్మీ వెళ్ళి పట్టుకుందన్నమాట ఒక 10 మినిట్స్ అట్లా. తర్వాత నేను కూర్చొని మా పాపని పట్టుకున్నాను, ఫీడింగ్ ఇచ్చాను, అంతే. ఇంకా చూడండి ఎంత Disappoint చేసిందో, ఈ వర్షం వచ్చిందన్నమాట. ఇంకా ఇక్కడ లైటింగ్ మైక్ సెట్ ఇచ్చిన ఒక ఆయన ఎవరో కూడా నాకు తెలీదు, ఆ అంకుల్ అయితే వచ్చి స్పీచ్ ఇస్తున్నారన్నమాట. ఆ స్పీచ్ ఇస్తూ ఉంటే అందరం నిల్చొని చూస్తున్నాం. ఇది వర్షం రాకముందు జరిగిందన్నమాట. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టారు ఆ అంకుల్. కొట్టేసి ఇంకా కాసేపు స్పీచ్ ఇచ్చేసి ఆయన అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేసాము. చేయగానే ఒక 10 నిమిషాలు ఇంకా కథం, వర్షం అయితే వచ్చేసింది. ఇంకా కనిపిస్తుందా? చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సరేలే చిన్న గాలి వచ్చి కొంచెం వర్షం వచ్చి పోతుందేమో అనుకున్నాము. అదే మేము చేసిన మిస్టేక్ అన్నమాట. ఇంటికి వెళ్ళిపోవాల్సింది అప్పుడే. లేదు లేదు తగ్గుతుంది అనుకొని ఇంకా ఇక్కడ ఒక రేకుల షెడ్ ఉందన్నమాట. దాని కిందకైతే అందరం వచ్చేసాము. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఉంటుందేమోలే ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాము. కానీ చూడండి ఎంతసేపు వర్షం పడిందంటే అసలు ఉరుములు మెరుపులు అసలు పిడుగులు, అందరూ కొంతమంది అయితే వెళ్ళిపోయారు. వర్షానికి ఏం భయం లేదు, నాకు లేదు, మా మమ్మీకి. కాకపోతే మా పాప ఉందని చెప్పి మాకు చాలా టెన్షన్. ఎందుకంటే తనకి ఇప్పటికే నిమ్ముంది కదా, ఇంకా తడిస్తే జలుబు అవుతుందేమో, ఫీవర్ వస్తుందేమో, మళ్ళీ భయపడతారు కదా చిన్నపిల్లలు. ఉరుములు పిడుగులు పడుతూ ఉన్నాయి కదా, అందుకే నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. అనవసరంగా ఉన్నానా ఏంటి, అసలు రాకుండా ఉండాల్సిందా అని ఎంత ఆలోచించాను నేనైతే. ఏడుపు ఒకటే తక్కువ. ఇంతకుముందు పార్క్లో కూడా ఒకసారి ఇట్లానే ఇరుక్కపోయాం మేము. పార్క్ని వెళ్ళగానే ఒక 10 నిమిషాలకే వర్షం ఫుల్ పడిపోయింది. అప్పుడైతే క్యాంటీన్లోకి వెళ్ళి ఉన్నామన్నమాట. మీరు స్టార్టింగ్ నుంచి నా ఛానల్ ఫాలో అయితే అది గుర్తుంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మీరు చూసే ఉంటారు. అది నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను అప్పుడు. ఇప్పుడైతే నాకైతే చాలా భయం వేస్తుంది. మా పాపను పట్టుకొని ఆలోచిస్తున్నాను ఏం చేయాలో అర్థం కావట్లేదు. గొడుగు కూడా తీసుకొచ్చుకోలేదు మేము. ఇంకా అప్పుడే ఒక ఆంటీ దేవతలాగా వచ్చింది, గొడుగు ఇచ్చింది మాకు. ఇచ్చి ఆపోజిట్లో ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళండిరా, అందులో ఉండండి, వర్షం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్దురు అని చెప్తే అందులో ఉన్నాము. మా పాపేమో భయపడుతుంది, ఏడుస్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చున్న తర్వాత మా మమ్మీ ఇంటికి వెళ్ళి 2 గొడుగులు తీసుకొచ్చింది. ఆ గొడుగు తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే గొడుగు తీసుకొని వచ్చి మాకు ఇస్తే అప్పుడైతే మేము ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట. వర్షంలోనే ఉరుముతుంది, మెరుస్తుంది చూడండి. ఆయన కూడా వీడియో ఆపట్లేదు నేను. అదే దివ్య తిడుతుంది, ఏంటి పిచ్చిదానా ఆ ఫోన్ మీద వచ్చి పిడుగు పడితే ఏం చేస్తావని అంటే ఇంకా అప్పుడే ఆపాను అన్నమాట. రెడీ అయినంతసేపు కూడా ఆడలేదు, నిజంగా చాలా Disappoint అయ్యాము.
వీడియో.
కానీ సేఫ్గా అయితే ఇంటికి వచ్చాము, అదే హ్యాపీ అన్నమాట. ఇంకేం చేస్తాం, లాస్ట్ బతుకమ్మ అయినా ఎలా ఉంటుందో మరి చూద్దాం. లాస్ట్ బతుకమ్మ రోజైనా చాలా బాగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. మరి అప్పుడు కూడా వర్షం పడకపోతే అదే సంతోషం. ఇంకా వీడియో అయితే ఇంతే అన్నమాట. లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. వీడియో అయితే ఇంతే అన్నమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి, బాయ్ బాయ్, టేక్ కేర్.